వెళ్లి తులాభారంలో పాల్గొనగలరు జనము మరి అన్ని దారులు మేడారం వైపు వస్తున్నాయి అందరూ కూడా ఇప్పటికే మనకు బుధవారం బేస్తవారం శుక్రవారం ఉండే రాగా క్రౌడ్ ఈ రోజు ఉంది మరి వీళ్ళందరినీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసినాము ఎలాంటి ఒత్తిడి లేదు అందరి లైన్లు కూడా చాలా బాగున్నాయి ఎక్కడికక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇచ్చినము మరి షెడ్స్ కూడా ఇచ్చినాం బయట కొద్ది ఒక పావు గంట అర్ధ గంట ఏమన్నా లేట్ అయినా కూడా నీడలో ఉండేటట్టుగా అదేవిధంగా మరి ఈరోజు సాయంత్రము ఐదు గంటలకు కన్నెపల్లి నుంచి సారలమ్మ నిన్ననే పగడిద్దరాజు పూనగాల నుంచి బయలుదేరిండు ఇప్పుడు గోవిందరాజు కూడా కొండాయి నుంచి బయలుదేరి మరి ఊర్లో మేడారం గ్రామంలో ఉన్న మినీ చిన్న గుడి సారమ్మ గుడిలోకి వచ్చి అందరూ దేవుళ్ళు అలాయి బలాయి తీసుకొని ఆడ దేవుడి సన్నిధిలో జరగాల్సినటువంటి కార్యక్రమాలను చేసుకొని మరి సాయంత్రం ఆరు గంటలకు లోపు ఇక్కడ గజ్జల మీదికి సారలమ్మ పగిడిందరాజు గోవిందరాజు ఎక్కబోతున్న సందర్భంగా లక్షలాది మంది భక్తుల యొక్క హర్షద్వానాల మధ్య మరి ఆ దేవుళ్ళు ప్రజల మధ్యకు వస్తున్నారు రెండు సంవత్సరాల వనవాసం నుంచి జనవాసంలోకి వస్తున్నారు ఇది మహాఘట్టం మనమందరం ఎదురు చూసేది ఈ మహాఘట్టం కోసమే మళ్ళా రెండేళ్ళ తర్వాతనే ఈ యొక్క గొప్ప అవకాశం మనకు దర్శించుకునే అవకాశం దక్కుతుంది కాబట్టి అందరు కూడా కుటుంబ సమేతంగా మరి మంచి సమయానంతో ప్రేమతో భక్తితో బాధ్యతతో మరి అందరు వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు